నమస్తే, welcome to B I J news. నేను మాధురి. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్ చూద్దాం. ముగ్గురు అభ్యర్థుల పేర్లతో తొమ్మిదవ జాబితా విడుదల చేసిన వైసీపీ. నెల్లూరు లోక్సభ స్థానంలో విజయసాయికి అవకాశం. పర్యాటక రంగంలో తెలంగాణను దేశంలోనే అగ్రగామిగా తీర్చిదిద్దుతాం. పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయటమే తమ ప్రధాన లక్ష్యమని వెల్లడించిన జూపల్లి. పిఠాపురం నుంచి ముద్రగడను బరిలోకి దింపే యోచనలో వైసీపీ. జనసేనలో చేరేది లేదని క్లారిటీ ఇచ్చిన ముద్రగడ. సీఎం జగన్పై తీవ్ర ఆరోపణలు చేసిన బుచ్చయ్య చౌదరి. ప్రభుత్వ భూములను వైసీపీ నేతలు కబ్జా చేస్తున్నారని మండిపాటు. anant ambani వివాహ వేడుకకు సర్వం సిద్ధం. సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ప్రీ వెడ్డింగ్ వేడుకలు ప్రారంభం. ఇక డీటెయిల్స్ చూస్తే, విడతల వారీగా అభ్యర్థులను ప్రకటిస్తున్న అధికార వైసీపీ నేడు తొమ్మిదవ జాబితా విడుదల చేసింది. ఈ జాబితాలో ముగ్గురు అభ్యర్థుల పేర్లే ఉన్నప్పటికీ అత్యంత ఆసక్తి కలిగిస్తున్నాయి. మంగళగిరిలో నారా లోకేష్ కు పోటీగా గతంలో గంజి చిరంజీవిని ఇన్ఛార్జిగా ప్రకటించిన వైసీపీ హైకమాండ్ నేడు కొత్త ఇన్ఛార్జిని తీసుకువచ్చింది. గంజి చిరంజీవి స్థానంలో మురుగుడు లావణ్యను కొత్త ఇన్ఛార్జిగా ప్రకటించారు. మురుగుడు లావణ్య ఇవాళ రాత్రి ఏడు గంటలకు వైసీపీలో చేరగా కొన్ని గంటల్లోనే ఆమె పేరు అభ్యర్థుల జాబితాలో చేర్చారు. మురుగుడు లావణ్య ఎవరో కాదు, మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమల కుమార్తె, మాజీ మంత్రి మురుగుడు హనుమంతరావు కోడలు. ఇక నెల్లూరు ఎంపీ స్థానానికి విజయసాయిరెడ్డిని అభ్యర్థిగా ప్రకటించారు. నెల్లూరు లోక్సభ స్థానంలో బలమైన అభ్యర్థి కోసం చూస్తున్న వైసీపీ చివరకు విజయసాయికి అవకాశం ఇచ్చినట్టు అర్థమవుతుంది. కర్నూలు వైసీపీ ఇన్ఛార్జిగా విశ్రాంత ఐఏఎస్ అధికారి ఏఎండి ఇంతియాజ్ పేరును ప్రకటించారు. కర్నూలు సిట్టింగ్ ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్కు ఈసారి అవకాశం నిరాకరించిన వైసీపీ నాయకత్వం ఇటీవలే ఐఏఎస్ పదవికి రాజీనామా చేసిన ఇంతియాజ్ను కర్నూలు ఇన్ఛార్జిగా నియమించింది. పర్యాటక రంగంలో తెలంగాణను దేశంలోనే అగ్రగామిగా నిలపడంతో పాటు ప్రపంచ దేశాలతో పోటీ పడే విధంగా పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయటమే తమ ప్రధాన లక్ష్యమని, ఆ దిశగానే సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలోని కాంగ్రెస్ ప్రభుత్వం కార్యాచరణ రూపొందించి అమలు చేస్తుందని పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. అంతర్జాతీయ ప్రమాణాలతో దేశంలోని అత్యుత్తమ పర్యాటక ఆతిథ్య ఉన్నత విద్య శిక్షణా సంస్థగా నితంను తీర్చిదిద్దుతామని పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. శుక్రవారం గచ్చిబౌలిలోని National Institute of Tourism and Hospitality Management సంస్థను, మాదాపూర్లోని శిల్పారామంను పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు సందర్శించారు. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో గోదావరి జిల్లా రాజకీయం రసవత్తరంగా మారుతుంది. కొద్ది రోజుల క్రితం వరకు జనసేనకు అనుకూలంగా ఉన్నట్టు కనిపించిన ముద్రగడ వర్గం ఇప్పుడు రూటు మార్చింది. పవన్ కళ్యాణ్ కిర్లంపూడి వచ్చి ముద్రగడను జనసేనలోకి ఆహ్వానిస్తారని, ఆయన జనసేనలో చేరతారని వార్తలు వచ్చాయి. కానీ అలా జరగకపోవడంతో ముద్రగడ వర్గం ఆగ్రహంగా ఉంది. ముద్రగడ వర్గంతో చర్చలు జరిపిన జనసేన నేత బన్నీ వాసుతో ఇదే విషయాన్ని స్పష్టం చేసింది. జనసేనలో చేరేది లేదని క్లారిటీ ఇచ్చేసింది. జనసేనలో చేరడానికి నో చెప్పిన ముద్రగడ వర్గంతో వైసీపీ చర్చలు మొదలుపెట్టినట్టు తెలుస్తోంది. ముద్రగడ వైసీపీలోకి వస్తే కాపులపై అది ఎంతోగానో ప్రభావం చూపిస్తుందని అధికార పార్టీ లెక్కలు వేసుకుంటుంది. అంతేకాదు, పవన్ పోటీ చేయాలనుకుంటున్న పిఠాపురం నుంచి ముద్రగడను బరిలోకి దింపే యోచనలో కూడా వైసీపీ నాయకత్వం ఉన్నట్టు సమాచారం.
ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి వివేకానంద హత్య కేసులో సీఎం జగన్ పాత్ర ఉందంటూ గోరంట్ల బుచ్చయ్య చౌదరి తీవ్ర ఆరోపణలు చేశారు. వివేక హత్యకు కుట్రలో జగన్ హస్తం ఉందని, అందుకే కేసు దర్యాప్తునకు ఆటంకం కలిగిస్తున్నాడని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ మేరకు T D P senior M L A Gorantla Buchaiah Chowdary శనివారం మీడియాతో మాట్లాడుతూ సొంత చెల్లెలకే న్యాయం చేయని వ్యక్తి ప్రజలకు ఏమాత్రం చేస్తాడంటూ ప్రశ్నించారు. బాబాయ్ హత్య కేసు విచారణను అడ్డుకుంటున్నాడని జగన్పై ఆరోపణలు గుప్పించారు. అధికారాన్ని అడ్డుపెట్టుకుని రాష్ట్రంలో వైసీపీ నేతలు, కార్యకర్తలు చేస్తున్న అవినీతికి అంతే లేకుండా పోతుందని గోరంట్ల ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ భూములను కబ్జా చేసి ప్రైవేటు వ్యక్తులకు అమ్మేస్తున్నారని తీవ్రంగా మండిపడ్డారు. వాలంటీర్ వ్యవస్థను దుర్వినియోగం చేస్తున్నారని, అధికార యంత్రాంగంతో రాజకీయ ప్రచారం చేయిస్తున్నారని విమర్శించారు. రాజమండ్రి కేంద్రంగా ఇసుక దందా చేస్తున్నారని, బ్యారేజ్ కింద ఇసుక మొత్తం తవ్వేస్తున్నారని చెప్పారు. ఇసుక మాఫియా ద్వారా రోజుకు రెండు కోట్లు దోచుకొని దాచుకుంటున్నారని ఆరోపించారు. వైసీపీ నేతల ధనదాహానికి రాజమండ్రి బ్యారేజ్కు ముప్పు పొంచి ఉందని గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఆందోళన వ్యక్తం చేశారు.
వాలంటీర్ వ్యవస్థని దుర్వినియోగం చేస్తూ ఉన్నారు, భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. ఇంటింటికి వెళ్ళి దొంగ ఓట్లు చేర్పించమని అధికారుల మీద ఒత్తిడి చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా రాజమహేంద్ర రూరల్లో మంత్రి గారి యొక్క అరాచకాలకు అంతే లేకుండా పోతుంది. బాబాయ్ హత్య కేసు ఐదు సంవత్సరాలు దాటినా ఎందుకు న్యాయం చేయలే? ముఖ్యమంత్రిగా నీ సొంత బాబాయ్ అయినప్పుడు, నీ ప్రమేయం లేనప్పుడు ఎందుకు కేసుని ఒడ్డుకు చేర్చలేకపోతా ఉన్నా అని ప్రశ్నిస్తా ఉన్నాం. ఆటవిక పరిపాలన, అవినీతి పరిపాలనతో ఇవాళ మగ్గిపోతున్నావు. మేము చెప్పడంలో నీ సొంత చెల్లెలు చెబుతుంది నీ పరిపాలన గురించి, నీ సొంత బాబాయ్ కూతురు చెబుతుంది. నువ్వు ఎలాంటి అరాచక ఆటవిక విధానంలో అవలంబిస్తున్నావో, రాష్ట్రాన్ని ఎంత సర్వనాశనం చేశావో, హత్యా రాజకీయాల వల్ల అభివృద్ధి ఎలా కుంటుపడిపోయిందో ఇవాళ నీ సొంత మనుషులు, నీ కుటుంబ సభ్యులే చెబుతున్నారు. దాన్ని చంద్రబాబు గారి మీదో పవన్ కళ్యాణ్ గారి మీద వేయటం నీ మూర్ఖత్వం. ఒకటి, నీ ప్రతిష్ట మసకబారిపోయింది, నీ బటన్ నొక్కుడు నమ్మే పరిస్థితుల్లో లేరు. అభివృద్ధి లేక, ఉపాధి లేక రాష్ట్రం తల్లడిల్లిపోతుంది. ధరలు పెట్టే పెట్టలేకపోతా ఉన్నాయి. దాన్ని తగ్గించే, నియంత్రణ చేసే పరిస్థితి నీకు లేదు. ఎంతసేపుకి దోచుకో దాచుకో అన్న కార్యక్రమం చెప్తే మరొకటి లేదు. నీ దోపిడీకి చరమాంకపడే రోజు వస్తూ ఉంది. పెద్ద పెద్ద పడవలు పెట్టి ముప్పై టన్నులు యాభై టన్నులు లోడ్ చేసి తెస్తూ ఉన్నారు బయటికి. మేము మొన్న వెళ్ళాము, మేము చూసాం, పరిస్థితి అధ్వానంగా ఉంది. మరి ఇంజనీరింగ్ అధికారులు, ఇరిగేషన్ అధికారులు ఏం చేస్తూ ఉన్నారు? ఆ గోదావరి గట్టు కెపాసిటీ టెన్ టన్స్, పది టన్నుల కెపాసిటీ కలిగిన ఇది కూడా చూడండి, దూరంగా ఆనకట్టకు దగ్గరగా, బ్యారేజ్కి దగ్గరగా చేసేది వస్తుంది.
ఆ లోపల ఉన్న బ్యారేజ్ మీకు కనిపిస్తుంది దూరంగా. బ్యారేజీకి ఎదురు భాగంలో తవ్వుతా ఉన్నారు. ఈ బ్యారేజీ సిస్టమ్ పై పైనే ఉంటుంది, కింద దాకా ఫౌండేషన్ హెవీగా వెళ్ళవు. ఇది కనుక స్కార్ ఏర్పడితే ఆ స్కార్ బ్యారేజ్ మొత్తాన్ని కొట్టేస్తుంది, కిందకి ప్రమాదం ముంచుకొస్తుంది. దీన్ని కూడా పట్టించుకోవట్లా. మరి కలెక్టర్ గారు ఏం చేస్తున్నారు, అధికారులు ఏం చేస్తున్నారు, ఇరిగే మైనింగ్ అధికారులు ఏం చేస్తున్నారు? ఎన్జీటీ స్పష్టమైన ఆదేశాలు ఇచ్చినా ఎందుకు తవ్వకాలు చేస్తూ ఉన్నారు? రోజుకు రెండు కోట్ల రూపాయలు బొక్కి ఎన్నికల్లో గెలవాలని ఆ డబ్బు ఖర్చు పెట్టమని రాజమండ్రి చుట్టుపక్కల దాస్తా ఉన్నారు. అదేమంటే ముఖ్యమంత్రి గారు ఆదేశాలు అంటున్నారు. అధికారులకు పట్టడంలా, కలెక్టర్ గారికి అంతకంటే పట్టదు.
రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత mukesh ambani కుమారుడు అనంత్ అంబానీ వివాహ వేడుకకు సర్వం సిద్ధమయ్యాయి. Encore health care C E O Viren Merchant కుమార్తె రాధికను అనంత్ అంబానీ వివాహమాడనున్న విషయం తెలిసిందే. జామ్నగర్లో అంగరంగ వైభవంగా జరగనున్న ఈ వివాహ వేడుకకు ప్రపంచం నలుమూలల నుంచి అతిథులు వస్తున్నారు. సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ప్రీ వెడ్డింగ్ వేడుకలు ప్రారంభమయ్యాయి. మూడు రోజుల పాటు అత్యంత అట్టహాసంగా వివాహ వేడుకలు నిర్వహించేందుకు అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. ఇక వివాహ వేడుకలు ప్రారంభానికి ముందు అనంత్ అంబానీ తల్లి nita ambani ఓ వీడియో మెసేజ్ను విడుదల చేశారు. తన కుమారుడు వివాహ మహోత్సవానికి సంబంధించిన ఆమె కొన్ని ఆసక్తికర విషయాలను ఆ వీడియోలో పంచుకున్నారు.
Namaste and good evening to each and every one of you. In the Indian tradition, we respectfully describe all our guests as Atithis. Atithi Devo Bhava. It means guests are like gods. When I did Namaste to you, it meant that the divine in me is pleased to acknowledge the divine in you. आप सब ने इस शादी के माहौल को मंगलमय बना दिया है। धन्यवाद, बहुत बहुत दिल से धन्यवाद। Friends and family, as Anant and Radhika embark on a journey of lifelong partnership, your blessings will yield a perennial harvest of good fortune whose abundance will never diminish. Today, my father, Dhirubhai, is also showering his profuse blessings from high up in the heavens. I'm sure he's doubly happy because we are celebrating this joyous day in the life of his favorite grandson, Anant, in Jamnagar.
Jamnagar became the Karm Bhumi for my father and me, a place where we found our mission, passion, and purpose. Jamnagar was a totally barren land. It was a desert thirty years ago. What you see now is the realization of Dhirubhai's dream. Jamnagar became the turning point in the history of Reliance. It continues to be a place where we launch futuristic businesses and unique philanthropic initiatives. Our sole aim is to enhance India's prosperity and contribute to the well-being of planet and all its people. In all humility, I say that Jamnagar will give you a glimpse of the rise of a new India that is vibrant, optimistic, and full of self-confidence. Friends, let me now say a few words about Anant and Radhika. Anant in Sanskrit means that which has no end. It means infinite. And I see infinite potential in Anant. मैं अनंत में अनंत शक्ति देखता हूं. Whenever I see Anant, I see my father Dhirubhai in him. His same can do, will do, nothing is impossible attitude. And in Radhika, he has found an ideal life partner. She is a reservoir of immense creative energy. She is a quiet fountain of love and care. Quite aptly, Radhika has the name of Lord Krishna's favorite consort. Radhika and Anant. Anant and Radhika. ये तो रब ने बना दी जोड़ी है. Our dear guests, friends, and family, finally remember that three days of exciting and unforgettable festivities await all of you. Nita has conceptualized each one of them. She has single-handedly put them all together by working tirelessly for several months with her eye for detail, with her focus on aesthetics, and with her passion for perfection. Even I don't know, after four decades of being her life partner, where she gets this limitless energy from.
I can, I can only guess that she gets it from her devotion to Ma Amba and her infinite love for her children. Therefore, I ask all of you to sing, dance, and immerse yourself in each of these festivities. Become young at heart again, and I am going to try hard. Warmest welcome to Jamnagar. For us, each and every one of you is a V I P, and let the celebrations begin. Warm welcome.
ఇక ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి BIJ news.